Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో టేస్టీగా టమాటో ఒట్టి తునకల కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ చపాతీలోకైనా వేడి వేడి అన్నంలోకైనా చాలా టేస్టీగా రుచిగా చాలా బాగుంటుందండి. వీటిలోకి మసాలా ఏం వాడనండి, ఇంట్లో ప్రిపేర్ చేసిన వాటితోనే చేస్తానండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. చపాతీలో కన్నా రైస్లోకి చాలా బాగా ఉంటుందన్నమాట టేస్టీగా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ కొన్ని ఒట్టి తునకలు తీసుకోవాలి. తీసుకొని వాటిని వాటర్లో నానబెట్టాలి. వాటర్లో హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ అలా నానబెట్టాలి. టూ అవర్స్ కూడా అలా నానబెట్టుకోవచ్చండి. కర్రీ వండడానికి ప్రిపేర్ చేసుకున్నా అండి టమాటో, ఉల్లిగడ్డ, వట్టి తునకలండి. వట్టి తునకలు కడిగి ఇలా దీంట్లోనే పెట్టేసుకున్నా అండి రెడీగా. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో టూ స్పూన్స్ లేదా త్రీ స్పూన్స్ అలా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువ వేస్తే కొంచెం కర్రీ టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ని హీట్ చేయాలి కొద్దిసేపు. హీట్ అయిన తర్వాత అందులోకి ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేయాలన్నమాట. కొంచెం ఈ కర్రీలోకి ఆనియన్స్ ఎక్కువైనా తీసుకోవచ్చు, నేను మాత్రం కొన్నే తీసుకున్నా. మీరు ఎక్కువ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిసేపు అలా మధ్య మధ్యలో కలపాలి అండి. కలిపిన తర్వాత కొద్దిసేపు అలానే వదిలిపెట్టి కొద్దిగా ఎర్రయ్యేంత వరకు ఉండాలి. తర్వాత కరివేపాకు వేయాలి. అందులోకి కరివేపాకు వేసి ఒకసారి కలపాలి. అదిగో అలా ఎర్రగా అయ్యేంత వరకు ఉండి తర్వాత దా అందులోకి టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఇందులోకి వేసుకున్న తర్వాత కొద్దిసేపు టమాటాలని ఆయిల్లో హీట్ అవ్వనివ్వాలండి.
మంట స్లోగా పెట్టుకోవాలి ఈ కర్రీకి, లేదంటే మాడిపోతుంది. తర్వాత ఇందులోకి వట్టి తునకలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలానే ఉండనివ్వండి, ఒక టూ మినిట్స్ అలా సిమ్లో పెట్టి. అలా వండిన తర్వాత అందులోకి ఒక టూ స్పూన్స్ కారము, కారం వేసుకున్న తర్వాత అందులోకి నేను కొద్దిగానే వేస్తున్నానండి, మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత అందులోకి కొద్దిగా పసుపు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అండి. ఉప్పు తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత బాగా కలపాలండి. కలిపి కొద్దిసేపు అలానే దాన్ని వదిలేయాలి. సిమ్ములో పెట్టి కొద్దిసేపు కూర మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు కలిపి అలా వదిలేసి ఉంచాలి. ఇందులోకి వాటర్ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే కూర అనేది టేస్ట్ ఉండదన్నమాట. ఓన్లీ టమాటాలతోనే చేయాలి. తర్వాత ఇందులోకి ఇంట్లోనే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న అల్లం కొత్తిమీర వేసానండి. వేసి బాగా కలపాలి. ఇలా నీళ్ళన్నీ ఇముడుకుపోయిన తర్వాత దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి టమాటాలను. టేస్టీ టేస్టీగా ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎండ్ వరకు చూసినందుకు thank you అండి.